నమస్తే అండి, welcome to Alluvari Ammayi Vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈరోజు నేను చెప్పే కర్రీ వచ్చేసి, ఒకప్పుడు ఫంక్షన్స్ అంటే కంపల్సరీ కర్రీ వండవలసిందండి. అంటే పెళ్ళిళ్ళైనా, గృహప్రవేశాలైనా, మెచ్యూర్ ఫంక్షన్స్ అయినా, ఏ ఫంక్షన్స్ అయినా భోజనాలు కంపల్సరీ ఈ కర్రీ అయితే ఉండేదండి. కానీ కొన్ని సంవత్సరాలుగా ఏంటంటే ఫంక్షన్స్ ఈ కూర అయితే వేయడం అయితే మానేశారండి. వీటి ప్లేస్ చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. చెప్పాలంటే ఆల్మోస్ట్ అంటే కనుమరుగైపోయింది అంటారు కదా, అలా అనమాట. ఇంట్లో అయితే చేస్తాం కానీ ఫంక్షన్స్లో అయితే ఇదైతే వేయడం అయితే పూర్తిగా అయితే మానేశారండి. ఈ పాటికి మీకు అయితే అర్థమై ఉంటుంది కదా, అది వచ్చేసి బంగాళదుంప కుర్మా అనమాట. బంగాళదుంప కుర్మా పులిహోర సూపర్ కాంబినేషన్ అండి. ఏ ఫంక్షన్స్ కైనా సరే కంపల్సరీ రెండు అయితే ఉండేవి కదా, చాలా అయితే బాగుంటుందండి. మీకు కూడా ఇష్టమైతే నాకైతే కామెంట్ చేయండి. బంగాళదుంపతో మనం చాలా వెరైటీస్ అయితే చేస్తాం కదండి. అంటే టమాటా వేసి కూర చేస్తాము, లేకపోతే వేపుతాము, ఉడకపెట్టి పోపు కూడా పెడతాం కదండి. కానీ వాటికన్నా ఈ బంగాళదుంప కుర్మా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అంటే మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, అంటే ఇప్పుడు చెప్తున్నాను కదండి, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా పెద్ద ఫంక్షన్స్ అయినా ఈ కర్రీ అయితే పక్కనైతే పెట్టేస్తారు. కానీ దీని టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒకప్పుడు ఫంక్షన్స్లో ఏంటంటే, అంటే 90s ఆ టైంలో ఫంక్షన్ ఏంటంటే భోజనాలు పులిహోర వేసేవారండి, బిర్యానీ వేసేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే వాటితో పాటు జీరా రైస్ అని, పుదీనా రైస్ అని, కొత్తిమీర రైస్, ఇంకా చాలా వెరైటీస్ అయితే వేస్తున్నారు కదండి. అలాగే ఇంకా కర్రీస్కి అయితే అప్పుడు ఏంటంటే కంపల్సరీ బంగాళదుంప కుర్మా, అలాగే వంకాయ బఠానీ అయితే ఉండేదండి. ఇప్పుడైతే అసలు అవి ఎక్కడైతే వేయట్లేదండి. వాటి ప్లేస్లో వస్తే పన్నీరు, జీడిపప్పు, ఫుల్ మఖానీ, ఇంకా మిర్చి. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్ అంటే నాన్ వెజ్ అండి. ఫంక్షన్ ఏదైనా సరే నాన్ వెజ్ అయితేనే వేస్తున్నారంటే భోజనాల్లో. అంటే గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు అయితే వాటికైతే నాన్ వెజ్ తినరు కాబట్టి ఇప్పుడు వాటి ప్లేస్లో వచ్చేసి వెజ్ చికెన్ అయితే వచ్చింది కదండి, అదైతే వేస్తున్నారనమాట. అప్పుడు ఫంక్షన్లో భోజనాలు అంటే ఏంటంటే కడుపు నిండా పెట్టేవారండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆకు నిండా పెడుతున్నారండి. అంటే ఇంకా చెప్పాలంటే ఆకు ఎక్కువయ్యేటట్టుగా పెడుతున్నారనమాట. కొంచెం కొంచెం ఒకరిని చూసి ఒకరండి, వాళ్ళ స్తోమతకు మించి కూడా ఫంక్షన్స్ అయితే చేస్తున్నారు కదా. మనం ఫంక్షన్ గురించి పక్కన పెట్టి మనం ఈ బంగాళదుంప కుర్మా గురించి అయితే మాట్లాడుకుందామండి. మీలో ఎంతమందికి బంగాళదుంప కుర్మా అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి బంగాళదుంపలు అయితే ఉడికిపోయినాయి కదా, వీటిలో వచ్చేసి పైన పట్టు తీద్దామని చెప్పి కొంచెం అయితే చల్లారి పెట్టుకున్నానండి. చాలా అయితే వేడిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే తీయడం అయితే పొగలు అయితే వచ్చేస్తున్నాయండి. వీటిని తొక్కలు తీస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది తెలుసా, చిన్నప్పుడు మా అమ్మ వండుతుంటే ఇవి తొక్కలు తీస్తుంటే తినేసేవాళ్ళమండి బంగాళదుంపలు. ఇప్పటికి మా అబ్బాయిలు అయితే తింటారు. మా అబ్బాయిలు ఏంటంటే వలుస్తున్నప్పుడు నేను కూడా ఒక దుంపనైతే నోట్లో వేసుకుంటాను అనమాట. బాగుంటుంది కదండి, బాగా మెత్తగా ఉడుకుతుంది, అసలు టేస్ట్గా అయితే ఉంటుంది అనమాట. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. బాగా మెత్తగా కూడా ఉడకవలసిన అవసరం లేదండి. మనం ఈ బంగాళదుంప ఉడికేలోపు నేను ఏంటంటే ఉల్లిపాయలని కట్ చేసుకున్నానండి. ఇవి వలిసేలోపు స్టవ్ మీద ఒక పక్క బాండి పెట్టి ఉల్లిపాయలు అయితే వేపేసుకుంటున్నాను అనమాట.
ఇలాగే దీన్ని మనం బంగాళదుంపలు చెప్పాను కదండి, ఇది కొంచెం మ్యాష్ చేసి పోపు కూడా పెట్టుకోవచ్చు. అది ఏంటంటే సాంబార్కి అయితే అది కూడా చాలా బాగుంటుందండి. ఇదేంటి చెప్పాను కదా పులిహార, అలాగే చపాతీకి కూడా అయితే బాగుంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి బంగాళదుంపలు అయితే 4 ముక్కలు అయితే కట్ చేస్తానండి. అందుకని చెప్పి ఉడికిన తర్వాత మళ్ళీ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. బాగా పెద్దవన్నా సరే మనకి గ్రేవీ అనేది అయితే కనిపించవు, దుంపలే కనిపిస్తాయి. అలాగే కలుపుకోవటానికి కూడా అంత మనకి వీలుగా అయితే ఉండదు కదండి. అందుకని చెప్పి నేను చిన్న చిన్న ముక్క అంటే బాగా చిన్న మీడియం సైజులో కట్ చేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే అన్నీ కూడా బాగా చిన్నవి కాకుండా బాగా పెద్దవి కంటే ఒక మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఆల్రెడీ చెప్పాను కదా, స్టవ్ మీద అయితే నేను ఉల్లిపాయ అయితే వేపేస్తున్నానండి. దీనికి ఏంటంటే ఉల్లిపాయలు అనేది మనం చిన్న చిన్న ముక్కల కన్నా పొడుగ్గా కట్ చేస్తే చూస్తానికి కూడా బాగుంటుంది. మనకి ఉల్లిపాయ కూడా త్వరగా మగ్గుతాయండి. అలాగే నేను ముందే కట్ చేసుకుంటున్నాను కదా బంగాళదుంపలు, వాటిని కూడా వేసి కలిపేస్తాను అనమాట. ఇందులో మనకు మసాలాలు అయితే బాగా అవసరం అయితే ఉందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదనమాట. ఈ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి బంగాళదుంపలు, ఇందులో మనకి తగ్గట్టుగా కారము, అలాగే పసుపు కొంచెం సాల్ట్ అండి, పసుపు సాల్ట్ వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టి, అంటే బంగాళదుంపలకి మగ్గినంతసేపు సిమ్లో పెట్టి వాటర్ వస్తే వెంటనే అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళదుంపలు ఉడికించేస్తాం కాబట్టి అవి ఉడకటానికి టైం అయితే అస్సలు అయితే పట్టదండి. ఇదిగోండి నేనైతే వాటర్ వేస్తాను, వాటర్ కూడా చాలా తక్కువ అయితే పడుతుందండి. చూసారు కదండి, చూస్తానికైతే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇంతకీ మీకు బంగాళదుంప కూర రైస్లోకి ఇష్టమా లేకపోతే చపాతీలోకా పులిహోరలోకా నాకైతే కామెంట్ చేయండి. నేను సాయంత్రం టిఫిన్ వచ్చేసి చపాతీ చేద్దామని చెప్పి అనుకున్నానండి. ఇది ఏంటంటే హాఫ్ కుక్డ్ చపాతీ అంటే ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను అనమాట ఈ ప్యాకెట్. ఈ చపాతీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకైతే తెలియదండి. అంటే ఇన్స్టెంట్ చపాతీస్ అంటారు కదా అదనమాట. ఎప్పుడు కూడా తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను. చూద్దాం, అంటే బాగుంటే నెక్స్ట్ టైం తీసుకుందాం కదా అనుకున్నానండి. ఈ ప్యాకెట్ వచ్చేసి 70 రూపాయలు అయితే పడిందండి. అంటే ఇందులోనే మనకి పూరి కూడా ఉంటుందంటండి, పరోటా కూడా ఉంటుందంట. పూరి కూడా 70 రూపాయలే, పరోటా అయితే 100 రూపాయలు అని చెప్పిందన్నమాట. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. కానీ ప్యాకెట్ ఓపెన్ చేయగానే నాకైతే అదొక రకంగా స్మెల్ అయితే వచ్చిందండి. అంటే బ్యాడ్ స్మెల్ అని కాదు, ప్యాకింగ్లో అలా ఉండడం వల్ల ఏంటో కానీ ఒక పచ్చి స్మెల్ కింద అయితే వచ్చిందండి. అలాగే చపాతీ కూడా ఏంటంటే చేతికైతే అంటుకుంటున్నాయండి. అంటే బాగా తడిగా ఉంటే ఎలా అంటుకుంటే అలా అయితే ఉన్నాయండి. నాకైతే అంతగా అయితే నచ్చలేదన్నమాట ఈ ప్యాకెట్ అనేది. దీని బదులు మామూలుగా మనం ఇంట్లో చేసుకునే చపాతీ అయితే చాలా బాగుంటుంది. అంటే వీళ్ళు ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటో చపాతీలు కూడా ఒకదానికొకటి అంటుకుపోయి ఉన్నాయండి. చాలా చేతికి చాలా తడిగా అయితే అంటుకున్నాయి అనమాట. స్మెల్ కూడా అంటే పచ్చిదాని స్మెల్ ఏదోలా అయితే వచ్చిందనమాట. అంటే వాళ్ళు ఏదో కలుపుతారు కదండి, అవి అంటే నిలవ ఉండటానికి ఏదో కలుపుతారేమో అందుకని చెప్పి స్మెల్ అయితే అలా వచ్చిందండి. ప్యాకింగ్ అయితే చూస్తానికి బాగుంది, కానీ నాకు లోపల చపాతీలు అయితే అంతగా అయితే నచ్చలేదండి. నేను అన్నాను కదా ఒకవేళ తీసుకుంటే నెక్స్ట్ టైం కూడా తీసుకోవాలని, బట్ ఒకసారి అండి నేను నెక్స్ట్ టైం అయితే అసలు ఇటువంటి ఇన్స్టెంట్ ప్యాకెట్ల కాడికి అయితేనే వెళ్ళనండి. టేస్ట్ అంటారా నో బ్యాడ్, పర్వాలేదు, చూసిన దానికన్నా టేస్ట్ అయితే పర్వాలేదు, కానీ మనం ఇంట్లో చేసుకుని అయితే మాత్రం చాలా అయితే బాగుంటాయండి. ఇది ఏంటంటే బాగా మెత్తగా ఉండడం వల్ల మనకి చపాతీ అనేది కూడా ఫాస్ట్గా అటు ఇటు తిరగటం లేదండి. అంటే నేను అక్కడ ఆయిల్ కూడా ఎక్కువైతే వేసేసాను అన్నమాట, దానివల్ల లేకపోతే బయట కొన్న చపాతీలు ఎలా ఉంటాయో కానివ్వండి, మనకి ఏంటంటే వెంటనే దాన్ని ఇలా తిరగద్దామన్నా సరే రాలేదనమాట, అంటుపోతుందండి. చపాతీ అంటే మెత్తగా ఉండాలి, బట్ ఈ చపాతీ మెత్తగా కాదండి, తడి తడిగా ఉందన్నమాట. టేస్ట్ అయితే పర్వాలేదండి, బాగానే ఉంది. అంటే చూస్తానికి ఉన్నంతగా అయితే టేస్ట్ అయితే లేదండి, టేస్ట్ కొంచెం బాగానే ఉందండి. అంటే అస్తమానం కాకుండా ఎప్పుడైనా ఒకసారి ఇలాగైతే ట్రై చేయాలనుకున్నాను మాత్రం తీసుకోండి. ఇదిగోండి చూసారు కదా ఇక్కడ నా చపాతీతో, అంటే నేను ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల అలా వస్తుందో లేకపోతే ఆ చపాతీ మెత్తగా ఉండడం వల్ల అలాగ వస్తుందో కానండి, అస్సలు అటు ఇటు అయితే తిరిగేస్తుంటే అంటుకుపోతుంది అనమాట ఇది చపాతీ అనేది. చూసారు కదా చపాతీ అయితే నా పాటలో ఎలా అయితే చపాతీ అయితే కాల్చేస్తానండి. బంగాళదుంప కుర్మాతో నేను నైట్ అయితే టిఫిన్ అయితే చేస్తాను అనమాట. మెత్తగానే ఉన్నాయి, టేస్ట్ బాగుంది, బట్ నాకు ఏంటంటే కాల్చడానికి చూస్తానికి అంతగా అయితే అనిపించలేదు అనమాట. మీకు ఇష్టమైతే ఒకసారి అయితే తీసుకోండి, నేనైతే నెక్స్ట్ టైం అయితే తీసుకోకూడదు అనుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.